నమస్కారం, welcome to mana news. నేను మీ anchor Sukanya, the fastest regional news. Chittoor జిల్లా ఎస్ఆర్పురం మండలంలో మంగుంట గ్రామంలో అంగన్వాడీ కాంపౌండ్ వాల్, గోకులం షెడ్ను 28 లక్షల ఎంపీ నిధులతో వేసిన సీసీ రోడ్లను ప్రారంభించిన చిత్తూరు ఎంపీ దగ్గుమల్ల ప్రసాదరావు, ప్రభుత్వ విప్ మరియు ఎమ్మెల్యే డాక్టర్ థామస్. ఎంపీ నిధుల ద్వారా, ఎన్ఆర్జీఎస్ నిధుల ద్వారా వివిధ అభివృద్ధి కార్యక్రమాలు చేసిన వాటిని నేను, ఎమ్మెల్యే ఇద్దరూ కలిసి ప్రారంభిస్తున్నాం. ఎంపీ, ఎమ్మెల్యే మేమిద్దరము కలిసి అనేక అభివృద్ధి కార్యక్రమాలు త్వరలో చేపడతాం. ఎంపీ దగ్గుమల్ల ప్రసాదరావు. చిత్తూరు జిల్లాలో 7 నియోజకవర్గాల్లో అభివృద్ధి సమన్వయంగా చేపడతాం. ఎంపీ, ఎమ్మెల్యే అను నేను ఇద్దరు అన్నదమ్ములమే. మా ఇద్దరి మధ్య ఏదో మనస్పర్ధలు ఉన్నాయని చెప్పడం హాస్యాస్పదం. ఎంపీ నేను అన్నదమ్ములలాగా కలిసిమెలిసి అనేక నియోజకవర్గంలో 2000 ఎకరాలతో పరిశ్రమలు ఏర్పాటు చేయడానికి ఎంపీగా, ఎమ్మెల్యేగా మేమిద్దరము కృషి చేస్తున్నాం. నేను ఇక్కడికి వచ్చింది ఏదో దోచుకోవడానికి, దాచుకోవడానికి రాలేదు, అభివృద్ధి చేయడానికి వచ్చాము. మేమిద్దరము వెల్ సెటైల్డ్ అని ఎమ్మెల్యే డాక్టర్ థామస్ తెలిపారు. ఎంపీ, ఎమ్మెల్యే మా ఇద్దరి సహకారంతో నియోజకవర్గాన్ని మరింత అభివృద్ధి పథంలో తీసుకువెళ్తామని ఎమ్మెల్యే డాక్టర్ థామస్ తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షుడు జయశంకర్ నాయుడు, tdp సీనియర్ నాయకుడు రాజశేఖర్ నాయుడు, మండల ఉపాధ్యక్షుడు నిరంజన్ రెడ్డి, జీవన్ రెడ్డి, Chandrababu Reddy, MPDO Muralimohan, CDPO Padmasunanda, APO Lalitha, పశు వైద్యాధికారి శ్రీ విద్య, ఎస్ఐ సుమన్, tdp నాయకులు అధ్యక్షుడు వెంకటాచలం, నియోజకవర్గం ఎస్సీ సెల్ కార్యదర్శి కుమార్, ఎస్సీ సెల్ ఉపాధ్యక్షుడు నాగరాజు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
Good morning, good morning.
నమస్తే నాన్న, ఏం పేరు నీ పేరు?
మహాలక్ష్మి, చెప్పు, నీ పేరేం పేరు?
పేరు చెప్పు రాజు. నాన్న పేరు చెప్పురా.
గౌతమ్ పేరు చెప్పు. గౌతమ్.
జీవా.
అలా చూసి తిరగండి, రేకులు తగులుతుంది.
అన్న, నా సైడ్ కొన్నా.
అన్న, కొద్దిగా మీరు సైడ్ ఉండండి.
నా సైడ్ కొన్నా. అన్న, నా ఫోన్ వెనక పెట్టాను అన్న.
అక్క, ఇటు చూడుకా.
నా ఫోన్ కొద్దిగా వెనక పెట్టు.
నౌక నౌక.
Okay sir.
కుంట గ్రామంలో అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. దాంట్లో ఎంపీ ల్యాడ్స్తో కానీ ఎన్ఆర్ఈజిఎస్తో కానీ చేసిన డెవలప్మెంట్ యాక్టివిటీస్ అన్ని దాన్ని ఓపెన్ చేయడానికి వచ్చాం. ఎమ్మెల్యే శ్రీ థామస్ గారు నేను ఇద్దరం కలిసి ఈ ఓపెనింగ్స్ అన్నీ చేస్తున్నాం. సో ఇవన్నీ నిదర్శనం ఏంటంటే, తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత అభివృద్ధి అనేది ప్రథమం, సంక్షేమం అనేది రెండో కాలు. సో ఈ రెండింటిని సమంగా తీసుకెళ్ళడానికి ఆనరబుల్ సీఎం గారు Chandrababu naidu గారు కృషి చేస్తున్నారు. ఆ కృషిలో భాగంగా మేమిద్దరం కూడా మన నియోజకవర్గంలో ఎక్కడెక్కడ అభివృద్ధికి అవసరమో అవి చేస్తున్నాం. మేము ఓపెనింగ్స్ కూడా వచ్చి చేస్తున్నాం. సో ఇది ఇక్కడ జీడీ నెల్లూరు నియోజకవర్గం కాకుండా మనకున్న 7 అసెంబ్లీ సెగ్మెంట్లో కూడా అభివృద్ధి జరుగుతుంది. తర్వాత పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ కూడా ఇట్లా జరుగుతుంది. సో ప్రథమంగా చెప్పడం ఏంటంటే అభివృద్ధి సంక్షేమం సమంగా వెళ్తుంది ఇక్కడ అనే విషయం మీ అందరికీ తెలియజేస్తాను. Thank you.
News paper వచ్చి మంచిగా ఉండండి, మీరేం మాట్లాడొద్దండి.
ఇదే పని సార్, రోజు వచ్చేది.
ఏ ఉండు మా.
సరే వదిలే వదిలే, ఆడికి వదిలే.
అందరికీ నమస్కారం. ఈరోజు మన ఎంపీ గారు దగ్గుమల్ల ప్రసాద్ అన్న జీడీ నెల్లూరు కాన్స్టిట్యున్సీకి విజిట్ చేయడం మా అందరికి కూడా చాలా ఆనందం. చాలా మంది ఏమనుకున్నారంటే నాకు అన్నకి ఏదో సంథింగ్ ఉందని ఊరికనే ఏమో రాసుకున్నారు. నేను అన్న ఒకటే, అర్థమైందా? ఆయన బ్లడ్ నా బ్లడ్ ఒకటే, మేమిద్దరం ఒకటే. ఊరికే కొంతమంది మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడానికి ఏమైనా రాపించుకోవచ్చు. అలాంటి ఎలాంటి విభేదాలు మాకు లేవు. మేమిద్దరు అన్నదమ్ముల్లాగా ఉన్నాము. మీరు ఆల్రెడీ చెప్పారు కృష్ణార్జున్ లాగా ఉన్నారని చెప్పారు, అది 100% నిజం. ఇది అన్నకిచ్చే గౌరవం. అదేవిధంగా మీరు ఏం చెప్పారంటే ఇక్కడ ఎస్సీ కాన్స్టిట్యున్సీ అన్నారు, కరెక్టే, మేము లేదని చెప్పలేదు. ఎందుకంటే మెజారిటీ అంటే పాపులేషన్ ప్రకారం మెజారిటీ ఎస్సీ ఉంది కాబట్టి ఇది ఎస్సీ కాన్స్టిట్యున్సీ కింద వచ్చింది. ఇప్పుడు మాకు టోటల్గా ఈ 8 నెలలు, 8-9 నెలలలో 50 కోట్లు మన కాన్స్టిట్యున్సీకి శాంక్షన్ అయింది. ఇందులో 15 కోట్లు మీరు చెప్పారు కదా ఎస్సీ జరగలేదని చెప్పేసి, 15 కోట్లు ఎస్సీ కాలనీకి సీసీ రోడ్లు అన్నీ కూడా ఇవ్వడం జరిగింది. మీరు కావాలంటే కూడా మొత్తం డీటెయిల్ కూడా నేను చెప్తాను. ఇది కాకుండా అన్న ఎంపీ గారి నిధుల నుంచి 1 కోటి రూపాయి మన నియోజకవర్గానికి ఇచ్చారు. 1 కోటి రూపాయి వరకు ఆల్రెడీ జరిగింది. అర్థమైందా? మేమిద్దరు కూడా చదువుకున్న వాళ్ళము.
ఆయన ఆయన వృత్తిలో హై పీక్కి వెళ్ళాడు, నేను నా వృత్తిలో పీక్లో ఉన్నాను. మేమందరూ కూడా సేవ చేయడానికి మేము ఇక్కడికి వచ్చాము. ఇక్కడ ఏదో దోచేయాలని చెప్పేసో, ఇక్కడ ఏదో వేరే ఏదో చేయాలని మేము రాలేదు. మేము అభివృద్ధి కోసమే వచ్చాము. దానికి నిదర్శనం ఏంటంటే ఈ 30 నుంచి 40 సంవత్సరాలుగా ఈ నియోజకవర్గానికి కానీ ఒక ఎస్సీ కాలనీకి ఒక ముఖ్యమంత్రి అడుగు పెట్టినట్టు దాఖలాలు లేవు, హిస్టరీనే లేదు. ఆ హిస్టరీని తిరగరాసింది మేమిద్దరమే. ఎందుకంటే 40 సంవత్సరాల తర్వాత ఒక దళిత వాడికి, నువ్వు చెప్పావు కదా దళిత వాడికి ఏం జరగలేదని చెప్పి, దళిత వాడికే సీఎంని తీసుకువచ్చి దళిత వాడలో మీటింగ్ పెట్టించి దళిత వాడ నుంచేనే హామీ ఇప్పించాము. ఏమి ఇప్పించాము? 2000 ఎకరాలు ఇండస్ట్రియల్ పార్కు ఆన్ the స్పాట్లో శాంక్షన్ చేసి కలెక్టర్ గారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అదే దళిత వాడలో నిలుచుకుని Chandrababu naidu గారు ఏం చెప్పారంటే, పెనుమూరు మండలంలో పెనుమూరు జిహెచ్లో, పిహెచ్సి సెంటర్లో అక్కడ వచ్చి మీకు వచ్చి ఇమ్మీడియట్గా డయాలసిస్ యూనిట్ పెట్టాలని చెప్పి అక్కడే ఆదేశించడం జరిగింది. అదేవిధంగా గురుకుల గర్ల్స్ పాఠశాల ఉంది, బాయ్స్ పాఠశాల మనకు ఇక్కడ పాలసముద్రంలో అక్కడ కూడా ఇమ్మీడియట్గా శాంక్షన్ చేయాలని చెప్పేసి ఇమ్మీడియట్గా చెప్పారు. సీఎం ఆఫీస్ నుంచి కూడా అన్ని ఆదేశాలు కూడా వచ్చేసాయి. ఇది మాత్రం కాదు, ఎస్ఆర్పురం మండలంలో మనం మహిళా డిగ్రీ కాలేజ్ కూడా తీసుకొస్తున్నాం. ఇవన్నీ కూడా 8 నెలల్లోనే ఇంత అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఎక్కడ మేము పక్షపాతం లేకుండా అందరికీ ఈక్వల్గా మేము చేసుకుంటా వెళ్తున్నాము. మాకైతే క్యాస్ట్ ఫీలింగ్లు అట్లా ఏమి లేవు. మా క్యాస్ట్ అంటే ఏమిటంటే, ఓసీలో ఉండే పూర్గా ఉండేవాళ్ళు మా క్యాస్టు, బీసీలో పూర్గా ఉండేవాళ్ళు మా క్యాస్టు, ఎస్సీ ఎస్టీలో కూడా పూర్గా ఉండేవాళ్ళు దళితులందరూ కూడా మా క్యాస్టే, మైనారిటీ కూడా మా క్యాస్టే. మాకు వేరే క్యాస్ట్ ఏం లేవు. మేము పక్షపాతం లేకుండా పరిపాలన చేస్తామని చెప్పి మీకు మరొకసారి చెప్తున్నాను.